ఫ్రెండ్స్, నేను మీ రాకేష్. ఈరోజు నేను మీ ముందు ఎందుకున్నానంటే కొద్దిగా క్రికెట్ పండుగ అంటే మన ఐపీఎల్ రేపు నుండి స్టార్ట్ అవుతుంది కదా, సో దాని గురించి కొద్దిగా అనలైజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా క్రికెట్ ఔత్సాహికుడిని. సో క్రికెట్ గురించి కొద్దిగా అనలైజ్ చేసి చూద్దాం. మా నా అనాలిసిస్ మీరు కూడా ఏమన్నా అయితే మీరు కూడా అనలైజ్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఐపీఎల్ ఏంద రేపు నుండి స్టార్ట్ అవుతుంది, అంటే మార్చి ఇరవై తారీఖు స్టార్ట్ అయ్యి మే ఇరవై ఐదు తారీఖున ఎండ్ అవుతుంది. సో ఇది రెండు నెలల క్రికెట్ పండుగ మన ఇండియన్స్కి అయితే. ఓకే, మాకు డే మ్యాచెస్ వచ్చేసి మూడున్నరకి స్టార్ట్ అవుతాయి. ఈవినింగ్ మ్యాచెస్ మ్యాచెస్ వచ్చేసి ఏడున్నరకి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇది వచ్చేసి మొత్తం పది టీంలు పాల్గొంటున్నాయి. ఓకే, ఆ పది టీంలు ఏంటి ఏంటియో ఇప్పుడు ఒకసారి మీకు చూస్తాను, చెప్తాను. పది టీంలు వచ్చేసి C S K, Delhi Capitals, Gujarat Titans, Kolkata Knight Riders, Lucknow Super Giants, Mumbai Indians, Punjab Kings, Rajasthan Royals, Royal Challengers Bengaluru, Sunrisers Hyderabad. ఇది ఒక క్రికెట్ సమరం. రీసెంట్గానే మనకు తెలుసు, మనకి పెద్ద ఆక్షన్ జరిగింది. సో ఇప్పుడు అన్నీ మారిపోయాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేయర్స్ డిఫరెంట్ స్ట్రాటజీస్తో ఓనర్స్ కొనుక్కున్నారు. సో ఈసారి ఐపీఎల్ అనేది చాలా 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 బాగుండబోతుంది. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ మెగా ఆక్షన్ జరిగింది, ప్లేయర్స్ అందరు మారారు కాబట్టి. సో మనము ఇప్పుడు ఐపీఎల్ ఎట్లా స్టార్ట్ అయింది అంటే దాని ఫార్మాట్ ఏంది, ఏం కథ అనేది ఒకసారి తెలుసుకుందాం. ఐపీఎల్ వచ్చేసి ఎయిట్ టీమ్స్తో స్టార్ట్ అయింది ఇనిషియల్లీ. సో ఇప్పుడు టెన్ టీమ్స్కి అయింది. సో ఆ టెన్ టీమ్స్ మీకు చెప్పాను. ఆ టెన్ టీమ్స్ క్యాప్టెన్స్ ఎవరో కూడా చెప్తాను. ఓకే, చెన్నై సూపర్ కింగ్స్కి వచ్చేసి రుతురాజ్ గైక్వాడ్, ఢిల్లీ క్యాపిటల్ క్యాప్టెన్ వచ్చేసి అక్షర్ పటేల్, గుజరాత్ టైటన్స్ క్యాప్టెన్ వచ్చేసి Shubman Gill, Kolkata Knight Riders captain వచ్చేసి Rahane, Lucknow Super Giants captain వచ్చేసి Rishabh Pant, Mumbai Indians captain Hardik Pandya, Punjab Kings Shreyas Iyer, Rajasthan Royals captain వచ్చేసి సంజు శాంసన్, ఆర్సీబీ క్యాప్టెన్ వచ్చేసి Rajat Patidar, Sunrisers Hyderabad captain వచ్చేసి ప్యాట్ కమిన్స్. ఇది ఒక ఎక్స్పెన్సివ్ లీగ్, మనందరికి తెలిసిందే. సో ఈ లీగ్ చాలా చాలా successful league. Okay, and every team has got their own grounds అన్నట్టు, అంటే వాళ్ళ సొంత గ్రౌండ్స్ ప్లస్ న్యూట్రల్ గ్రౌండ్స్ మూడు ఉన్నాయి. ఓకే, మీకు అంటే అందరికీ సొంత గ్రౌండ్స్ అంద గురించి తెలుసో తెలీదో మీకు సొంత గ్రౌండ్స్ ఏంటియో కూడా చెప్తాను. ఏ టీంకి ఏ సొంత గ్రౌండ్ ఉందో కూడా చెప్తాను. సొంత గ్రౌండ్స్ వచ్చేసి చెన్నై టీంకి వచ్చేసి ఎంఏ చిద చిదంబరం స్టేడియం, అదే న్యూఢిల్లీకి వచ్చేసి అరుణ్ జైట్లీ స్టేడియం, అదే గుజరాత్ టైటన్స్కి వచ్చేసి నరేంద్ర మోడీ స్టేడియం, ఆర్సీబీకి వచ్చేసి చిన్నస్వామి స్టేడియం, కోల్కతా నైట్ రైడర్స్కి వచ్చేసి ఈడెన్ గార్డెన్స్, లక్నోకి వచ్చేసి ఎకానా స్టేడియం, ముంబైకి వచ్చేసి వాంఖడే, అలాగే పంజాబ్కి వచ్చేసి Yadavindra Singh international cricket stadium, రా రాజస్థాన్ రాయల్స్కి వచ్చేసి సవాయ్ మాన్సింగ్ స్టేడియం, సన్ రైజర్స్ హైదరాబాద్కి వచ్చేసి రాజీవ్ గాంధీ ఇంటర్ ఇంటర్నేషనల్ స్టేడియం. ఇంకా న్యూట్రల్ వెన్యూస్ మూడు ఉన్నాయి. ఆ న్యూట్రల్ వెన్యూస్ ఏంటంటే doctor Y S Rajasekhar Reddy stadium విశాఖపట్నంలో ఉంది, బర్సపారా క్రికెట్ స్టేడియం గౌహతిలో ఉంది, ధర్మశాల స్టేడియం హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది స్టేడియాల సంగతి. నెక్స్ట్ మనం ఐపీఎల్లో ప్రైజ్ మనీ ఎంత? ఓకే, ఐపీఎల్లో ఒక ఛాంపియన్కి అంటే గెలిచిన జట్టుకి వచ్చే prize money two point three two million dollars. అదే రన్నర్ అప్ అయితే one point five million dollars, third ప్లేస్కి ఎనిమిది లక్షల మిలియన్ డాలర్లు, ఫోర్త్ ప్లేస్కి ఏడున్నర లక్షల మిలియన్ డాలర్లు. ఇది ఐపీఎల్ ప్రైజ్ మనీ. అండ్ ఐపీఎల్లో ఇప్పటివరకు ఎవరెవరు గెలిచారు? ఓకే, పాస్ట్ ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ ఐదు సార్లు గెలిచింది, ముంబై ఇండియన్స్ ఐదు సార్ ఐదు సార్లు గెలిచారు, కోల్కతా నైట్ రైడర్స్ మూడు సార్లు, రాజస్థాన్ రాయల్స్ రెండు సార్లు, సన్ రైజర్స్ హైదరాబాద్ ఒకసారి, గుజరాత్ టైటన్స్ ఒకసారి అండ్ డెక్కన్ చార్జర్స్ ఒకసారి. ఇది ఒక క్లుప్తంగా ఐపీఎల్ యొక్క హిస్టరీ. ఓకే, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends and encourage me. Thank you.